రాజ్మా చాలా ఇంపార్టెంట్ వెజిటబుల్ ప్రోటీన్. మరి కిడ్నీ పనితీరు తగ్గిన వారు లేక సీకేడీ పేషెంట్స్ రాజ్మా తీసుకోవచ్చా, తీసుకోకూడదా? రాజ్మా చాలా ఇంపార్టెంట్ ప్రోటీన్ సోర్సే, కానీ రాజ్మాలో ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటాయి, పొటాషియం కూడా ఎక్కువగా ఉంటాయి. సో యూజువల్గా ఈ రాజ్మాని ఎక్కువ మొత్తంలో కిడ్నీ పేషెంట్ తీసుకోకూడదు. కానీ రెండు రకాల టిప్స్ ఫాలో అవడం వల్ల రాజ్మాని తక్కువ మోతాదులో కిడ్నీ పేషెంట్స్ ఎంజాయ్ చేయొచ్చు. ఆ టిప్స్ ఏంటంటే, నెంబర్ 1, రాజ్మాను తీసుకునేటప్పుడు అట్లీస్ట్ ఒక 3 to 4 hours పాటు వాటర్లో నానబెట్టండి. అంటే ఒక 3 to 4 hours పాటు వాటర్లో సోక్ చేయడం వల్ల దీంట్లో ఉన్న పొటాషియం కంటెంట్ ఒక 20% తగ్గుతుంది. సెకండ్ టిప్, ఇలా 3 to 4 hours soak చేసి వాటర్ డిస్కార్డ్ చేసిన తర్వాత ఈ రాజ్మాని ప్రెషర్ కుక్కర్లో, స్పెసిఫికల్గా ప్రెషర్ కుక్కర్లో ఒక 15 మినిట్స్ ఉడకబెట్టండి. ఎప్పుడైతే ప్రెషర్ కుక్కర్లో ఒక ప్రెషర్ కింద ఈ రాజ్మాను ఉడకబెడతారో అప్పుడు రాజ్మాలో ఉన్న మిగిలిన 40 to 50% potassium బయటకు వెళ్ళిపోతుంది. ఈ రెండు రకాల టిప్స్ ఫాలో చేయడం వల్ల ఈ పొటాషియం కావచ్చు, ఫాస్ఫరస్ కావచ్చు, రాజ్మా నుండి ఆల్మోస్ట్ 65% దాకా తగ్గించగలరు. దెర్ఫోర్ సీకేడీ పేషెంట్స్ ఈ రెండు రకాల టిప్స్ ఫాలో అయ్యి రాజ్మాని తక్కువ మోతాదులో ఎంజాయ్ చేయొచ్చు.